సాధారణంగా అండి స్త్రీల జాతకాలలో కుజదోషం ఉంది అంటారు, తీవ్ర కుజదోషం ఉందంటారు. అలాగే పురుషుల జాతకంలో కూడా అంటూ ఉంటారు. దీనివల్ల వైవాహిక జీవితం చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇంత డిస్టర్బెన్స్ వస్తున్నా కూడా ఏదో రకంగా వారి యొక్క ఇంటిని కాపాడుకోవాలి అని ప్రయత్నం చేసేవారు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారు ఒక చిన్న పరిహారం చేసుకుందాం. మామూలుగా ఎర్ర మట్టితోటి చిన్నప్పుడు మనము ఇల్లు కట్టేవాళ్ళం కదండి, బొమ్మరిల్లు లాగా ఒక చిన్న చిన్న మట్టితోటి ఇల్లు కట్టేవాళ్ళం. ఇలాగ మీరు ఈ ఇల్లు లాంటిది ఒకటి కట్టండి. ఇది కట్టిన తర్వాత సాయంత్రానికి దీపాలు పెట్టే వేళకి అది మీరు పడగొట్టేయాలన్నమాట. మళ్ళీ మర్నాడు ఇదే మట్టితోటి మళ్ళీ ఒక చిన్న ఇల్లు కట్టండి, మళ్ళీ దీన్ని మీరు పడగొట్టేయాలి. ఇలాగ మీరు 9 రోజులు చేయాలి. మీరు అదే మట్టితోటి ఇల్లు కట్టాలి, అదే మట్టితోటి కట్టిన ఇల్లుని పడగొట్టేయాలి. ఇలా చేసిన తర్వాత ఈ 9 రోజుల తర్వాత ఈ మట్టి ఏదైతే ఉందో దీన్ని తీసుకెళ్ళి నీళ్ళల్లో కలిపేయండి. తప్పకుండా వివాహం కానివారు, వివాహమైన భార్యాభర్తలు దూరంగా ఉన్నవారు, అలాగే వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న వారు, ముఖ్యంగా తీవ్ర కుజదోషం ఉన్నవారికి చక్కటి ఫలితాన్ని ఇది ఇస్తుంది.